నిత్య జీవితంలో అనేక రకాలైనటువంటి నరఘోష, నరపీడ, దృష్టిదోషం ఇలాంటివి ఎదుర్కొంటున్నప్పుడు ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి, అలాగే ఆర్థికపరమైన సమస్యలు ఉన్నప్పుడు ధనాకర్షణ పెరగడానికి పటిక ముక్క అనేది విశేషంగా సహకరిస్తుంది. పటిక ముక్కను ఉపయోగించి ధనాకర్షణ, జనాకర్షణ ఎలా పెంపొందించుకోవచ్చో, అలాగే ఆర్థిక ఇబ్బందులను ఎలా తొలగించుకోవచ్చు, నెగిటివ్ ఫోర్స్ నుంచి మనం ఎలా బయటపడవచ్చు, నరఘోష, నరపీడ ఎలా తొలగించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో పటికకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ పటికని ఆలం అనే పేరుతో పిలుస్తారు. సహజంగా అందరూ దిష్టి తగలకుండా ఉండడానికి ఇంటి ముందు భాగంలో పటికను కడతారు. ఇంటి ముందు భాగంలో ఒక నల్ల వస్త్రంలో కానీ ఎర్ర వస్త్రంలో కానీ పటికను కట్టి వేలాడదీస్తారు. ఇలా చేస్తే నరఘోష, నరపీడ కొంతవరకు తొలగిపోతాయి. అయితే పూర్తిగా నరఘోష, నరపీడ పోవాలంటే పటికతో ఒక చిన్న విధి విధానం పాటియాలి. అదేంటి అంటే, ఒక గాజు గిన్నె తీసుకొని అందులో ఒక పటిక ముక్కను ఉంచి ఇంటిలో ఏదైనా ఒక మూల ఉంచాలి. ఇలా ఒక నెల రోజుల పాటు ఆ గిన్నెను ఎవరూ కదిలించకుండా అదే మూలలో ఉంచాలి. నెల రోజులు పూర్తి అయిన తరువాత ఎక్కడైనా బయటకు తీసుకువెళ్ళి కొద్దిగా మట్టి తీసి ఈ పటిక ముక్కను ఉంచి మట్టిని పూడ్చాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ వైబ్రేషన్ మొత్తం పోతుంది. అలాగే చాలామంది వ్యాపారస్తులు మాకు వ్యాపారం సాగడం లేదు, వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తున్నాయి, షాప్ సరిగ్గా నడవడం లేదని చాలా బాధపడుతూ ఉంటారు. షాప్ నడవకపోయినా అలాగే ఇంట్లో డబ్బు నిలవకపోయినా ఏం చేయాలి అంటే, పటిక ముక్కను చూర్ణం చేసి ఈ పొడిని నీళ్ళలో బాగా కాగబెట్టాలి. నీళ్లు బాగా కాగిన తర్వాత నీటిని చల్లార్చి ఆ నీటితో ఇల్లంతా తడిబట్ట పెట్టాలి. అదేవిధంగా షాప్లో కూడా ఈ వాటర్తో తడిబట్ట పెట్టినట్లయితే మన షాప్కి కానీ లేదా ఇంటికి కానీ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి పోతాయి. ఎందుకంటే పటికలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ ఇంట్లో నరఘోష, నరపీడ తొలగడానికి, షాప్ బాగా నడవడానికి అద్భుతంగా పనిచేస్తాయి. పీడకలలు ఎక్కువగా వచ్చేవారు దిండు కింద పటిక ముక్కను పెట్టుకొని నిద్రపోతే ఎటువంటి పీడకలలు రావు, ప్రశాంతంగా నిద్రపోతారు. ఎవరికైనా దృష్టిదోషం, నరపీడ ఉన్నా పటిక ముక్కను నీటిలో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేస్తే దృష్టిదోషం, నరఘోష, నరపీడ అన్నీ తొలగించుకోవచ్చు. వీడియోలో చెప్పిన విధంగా పటికను ఉపయోగించి అన్ని విధి విధానాలు పాటించండి. మీకున్న సమస్యల నుంచి బయటపడండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.